సార్ మీరు ఒక మాట అన్నారు కదా, పెళ్లి పిల్లగాడి మీద ముద్రేశ్వరు, పెళ్లి పిల్లగాడు మంచోడు కాదని పిల్లలు ఎవరు అన్నారు. ఈ ఏడాదికి వెళ్ళి పెళ్లి పిల్లగాడు మంచివాడు, గత పదేళ్లలో వచ్చినాయి పెట్టుబడులు వచ్చినాయి హైదరాబాద్కి అని చెప్పారు కదా. గత పదేళ్ళు హైదరాబాద్ అనే పెళ్లి పిల్లగాడు మంచోడేనా? ఈ ఏడాదికి వెళ్ళి పెళ్లి పిల్లని పేరు ఖరాబ్ అయిందా? హైదరాబాద్ పేరు ఖరాబ్ అయిందా?
బ్రదరు, గతంలో ఎప్పుడు కూడా, ఇప్పుడు కాదు, ఆంధ్ర పాలకులు ఉన్నప్పుడు కూడా హైదరాబాద్లో ఒక్క కంపెనీలు బాయ్ స్పెషల్ పీరియడ్స్ one forty four section ఉండేది.
అవును.
ఇవాళ మార్పు అంటే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టుడు ఎక్కడిది? నూట నలభై నాలుగో సెక్షన్ పెట్టుడు ఎక్కడిది ఈరోజు?
అంటే ఇప్పుడు మీరు మీరు ఇప్పుడు లగచర్ల ఇష్యూ మాట్లాడారు కాబట్టి లగచర్లలో సొంత నియోజకవర్గం అది ఆయనది.
ఆంధ్ర పాలకులు కూడా ఎప్పుడు పెట్టలే.
సో అక్కడ ప్రజలు ఈ లగచర్ల కానీ లేకపోతే ఆ ఐదు గ్రామాల ప్రజలు కూడా మెజారిటీగా కాంగ్రెస్ పార్టీ కొట్టేసినటువంటి వాళ్ళు. అంటే ఆ ఐదు గ్రామాల ఓటర్ లిస్ట్ తీసుకున్నా కానీ ఆ బూత్లల్లో కాంగ్రెస్ పార్టీకే లీడ్ ఉంది. అంటే ఆ ప్రజలు మొత్తం కాంగ్రెస్ పార్టీ నమ్మి ఓటేసారు, రేవంత్ రెడ్డి ఓటేసారు. మరి అలాంటి ప్రజల భూముల్ని గుంజుకొని రియల్ ఎస్టేట్ వ్యాపారము, ఫార్మానో లేకపోతే సిమెంట్ కంపెనీలో సోకాల్డ్ ఏ కంపెనీలు పెట్టడానికి ఎందుకు ఆ ప్రజల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి?
రేవంత్ రెడ్డికి ఏమన్నా పుణ్యాన్ని కొట్టేసిండ్రా?
అంటే
పైసలు తీసుకోకుండా చేసిండ్రా?
అంటే ఈ వంద రూపాయలు రెండు వందల రూపాయలు
నేను తెలంగాణ ప్రజలు అందరినీ అడుగుతాను ఈ ప్రశ్నను, మీరు పైసలు తీసుకోకుండా ఓటేసిండ్రా రేవంత్ రెడ్డికి? ఫ్రీగా వేసిండ్రా ఓటు నాకు? పుణ్యానికి వేసిండ్రా? పైసలు తీసుకున్నాడు రూల్ ప్రకారం తీసుకున్నారా మీరు? ఏ రూల్ ప్రకారం నా దగ్గర ఓటుకు పైసలు తీసుకున్నారు మీ దగ్గర? మీరు
ఇప్పుడు కూడా ఆయన అదే.
ఇల్లీగల్గా మీరు పైసలు తీసుకున్న నా దగ్గర డిపిఆర్ లేదు మీ దగ్గర పైసలు తీసుకోండి. నా దగ్గర నా దగ్గర అక్రమంగా పైసలు గుంజుకోండి. మీరు ఏంది ఎందుకు తీసుకుంటారు? నువ్వు నా సేవ చేసే అవసరం లేదు, నా పిల్లలు హాస్టల్లో ఉంటే వాళ్ళ సరైన అన్నం పెట్టాల్సిన అవసరం లేదు, నా హాస్టల్లో వాళ్ళు చచ్చినా పర్వాలేదు, నా భూమి నువ్వు గుంజుకున్నా పర్వాలేదు, నాకు ఇల్లు ఇచ్చినా పర్వాలేదు, ఇవన్నీ ఇవన్నీ ఇవ్వకున్నా పర్వాలేదు, నాకు వెయ్యి రూపాయలు ఇస్తాను
అది ఓటుకు
అంతే రాసి ఇచ్చేసిండ్రు, భూమి గుంజుకోండి.
తప్ప ప్రజలు అంటారు.
ఈ తెలంగాణ ప్రజలందరూ సమాజానికి మొత్తం చెప్పిన. అవును బ్రదర్, నువ్వు ఎట్లా అమ్ముకుంటావు చెప్పు నీ ఓటు? నీకేం హక్కు ఉంది ఓటు అమ్ముకోనికి? నువ్వు ఓటు అమ్ముకున్నా నీ భూమి ఇచ్చేసినట్టు, నీ భూమి ఇచ్చి అమ్మేసినావు, నీ జాగా అమ్మేసినావు, నీ రైట్స్ అమ్మేసినావు.
అంటే అలా అలాకున్నటువంటి ఆ ఐదు ఎకరాలు మూడు ఎకరాలు ఒక్కొక్క ఓటుకు వెయ్యి వెయ్యి రెండు రెండు వేలు తీసుకొని అమ్మేసుకున్నారు అనమాట.
అదొకటి కాదు బ్రదర్, ఇవాళ హాస్టళ్ళల్లా ఎస్టీ పిల్లలు ఎస్సీ పిల్లలు గురుకులం నలభై తొమ్మిది మంది చచ్చిపోయారు. ఓకేనా? నలభై తొమ్మిది మంది చచ్చిపోయారు. ఇవాళ రోజుకు ఆ భోజనానికి రెండు వేల పదహారుకి వెళ్ళి రోజుకు వాళ్ళకు రోజువారీ భోజనం లెక్క ఒక పిల్లగాని పేరు మీద ముప్పై ఆరు రూపాయలు ఇస్తారు. అలా సగటున ఆరు రూపాయలు వంటకు పోతాయి. ముప్పై రూపాయలల్లా రెండు వేల పదహారుకి ఇవాళ రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నాం. ఆ ముప్పై రూపాయలు మూడు పూటలు అన్నం ఎక్కడికి వెళ్ళి పెట్టాలి, మాట ఎక్కడికి వెళ్ళి పెట్టాలి, ఎక్కడికి వెళ్ళి తీసుకొచ్చి పెడతారు? ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి బిల్డ్ రినోవేషన్ జరగాలి. ఎట్లా జరగాలి? ఇవేమి చేయకుండా పర్వాలేదు, నాకు వెయ్యి రూపాయలు, ఓటుకు వెయ్యి రూపాయలు. బ్రదర్, నువ్వు ఇల్లీగల్గా పైసలు తీసుకుంటున్నావు, నువ్వు ఇల్లీగల్గా నువ్వు పైసలు తీసుకుంటున్నావు. నీకు లీగల్ ఉందా నీకు?
అన్ని పార్టీలు అట్లనే తయారైనాయి కదా.
బ్రదర్, ఈ చర్చ ఈ చర్చ బ్రదర్, నీవు నీ టైటిల్ ప్రకారం నేను మాట్లాడుతున్నా.
హండ్రెడ్ పర్సెంట్ అట్లనే మాట్లాడాలి.
ఇది ఇది జనం, ఇంట్లో జనము సుఖం పూసదని నేను అంటలేను. ఈ రోజు మనము వాళ్ళకి లైసెన్స్ ఇస్తున్నాం, మనం ట్రిగర్ ఇస్తున్నాం నన్ను గాలుమని. నేను కూడా మాట్లాడకుంటే ఎవరు మాట్లాడు ఇక్కడ? ఇక నా ఇల్లు కూడా ఒకటి మనం పర్మిషన్ ఇచ్చినాం, నా ఇల్లు లాక్కోమని పర్మిషన్ ఇచ్చినాం, నా బతుకు గుంజుకోమని పర్ దీని దీనికంటే కారణం ఎవరిది? నీకేమో బ్రదర్, నేను గుజరాత్లో ఐదు అసెంబ్లీలో పనిచేసిన టూ థౌజండ్ సెవెంటీన్లో, మీ రికార్డ్స్లో పోనా పాతది.
అధికారం.
డాంగ్, వ్యారా, నీంజల్, మహువా, ఇంకోటి ఏదో ఉంది, ఐదు ఐదిట్లలో పోతే ఒకడు ఓడిపోయాడు. ఆడ పునాబాయి గామిత్ అని వ్యారా ఎమ్మెల్యే గెలిచినాక జడ్సన్ ఈసారి నాకు హైయెస్ట్ ఖర్చు అయింది అన్నాడు. అబ్బాయి ఎన్ని కోట్లు అయినాయో అని నేను అనుకున్నా, ఇరవై ఐదు లక్షలు అయినాయి.
ఇరవై లక్షలు,
Twenty five just twenty five lakhs.
అంత అంత తక్కువ అమౌంట్తో ఎట్లయింది?
అది అది ఆ పైసలు బ్రదరు, వాడు కార్యకర్త భార్య భర్తలు ఇద్దరు బైక్ మీద మీటింగ్కి వస్తాడు, నీకు వన్ అవర్ టైం ఇస్తాడు, వన్ అవర్. అది బ్రదర్ ట్రైబల్ సీట్లు నేను చెప్పేటి ఐదు కూడా, ఐదు కూడా ట్రైబల్ సీట్లు. ఈయన ఈయన ఖర్చు ఏంటంటే టెంట్ వేపియాలి, అందరికి ఒక సింగిల్ ఛాయ్, ఒక పోహ, ఒక కటోర్లో పోహ ఇవ్వాలి. వాడు వన్ అవర్ కూర్చుంటారు. వన్ అవర్ మీరు ఎంతమంది మాట్లాడితే వన్ అవర్లో మాట్లాడు, వన్ అవర్ తర్వాతనే వెళ్ళిపోతారు. ఆ వన్ అవర్లో వాడు పోహా తిని ఛాయ్ తాగేలోపు వీళ్ళందరూ ఐదైదు నిమిషాలు మాట్లాడతారు. ఆ స్పీ పాల్గొని వాడు ఫ్రీగా వచ్చి ఓటేసిపోతాడు. బ్రదర్ వాని పనికాడికి వచ్చి గల్లా బట్టి పని చేయించుకుంటాడు,
సో అట్లా నీ నీతిగా ఉన్నారు కాబట్టి అట్లా చేస్తారు.
గల్లా బట్టి పని చేయించుకుంటాడు. ఈరోజు అక్కడ ఇంత భయంకరంగా లేదు, మన దగ్గర ఉన్నంత భయంకరంగా ఈ భూములు గుంజుకున్నాడు, ఇండ్లు గుంజుకున్నాడు, జాగాలు గుంజుకున్నాడు. ఐదు ఐదు ఆ కాన్స్టిట్యూన్సీ నేను పోయిన ఏరియా ఖతర్నాక్ ఉంటుంది. ఎందుకంటే బ్రదర్ ఇది ఒక డిబేట్ జరగాలని చెప్పి నేను ఇవాళ ఈ పాయింట్ ఈ పాయింట్ తీస్తున్నా.
అవును, హండ్రెడ్ పర్సెంట్.
నేను ఇంకో దీనికి ఇంకొకటి నేను యాడ్ చేస్తా. ఇప్పుడు లగిచర్ల భూమి గుంజుకున్నాను దాన్ని ఏదైతే లాక్ ఫార్మా కంపెనీ కోసం అనుకుంటారా, ఇక్కడ మొత్తం అన్నీ ఉన్నాయి. ఇక్కడ నీ కంపెనీ పెట్టాల్సిన సెటప్ అంత ఉన్నది, వాళ్ళే చేసుకుంటలేరు. అది లీగల్గా చట్ట ప్రకారం వస్తే వాళ్ళది ఇల్లీగలే. నేను అంటే నేను ఒక ఓటర్ని ఒక టచ్ చేయాలని నేను చెప్పిన, కానీ నువ్వు డి డిపిఆర్ లేకుండా ఈరోజు భూములను మా మాకిచ్చిన భూమి మా అనుమతి లేకుండా బ్రదర్ రెండు వేల పదమూడు చట్టం ఎవరు తీసుకొచ్చిండ్రు?
కాంగ్రెస్ పార్టీ.
కాంగ్రెస్ పార్టీ. నీ చట్టాన్ని నువ్వు పెట్టి ఉల్లంఘిస్తావు, ఎక్కడనో మీటింగ్ పెట్టి ఇక్కడ మీటింగ్ అని ఎట్లా రాస్తావు? ఇక్కడ జరిగింది అదే అదే.
అంటే మీరు జనాలు వెయ్యి రూపాయలకు వాళ్ళ హక్కులని వాళ్ళ అడిగే అధికారాన్ని కోల్పోయి అమ్ముకుంటున్నారని చెప్పారు కదా సార్. నోటు వేయకపోతే ఓటు వేయలేని, ఇంట్లోకెళ్ళి గడప దాటి బయటికి రా వచ్చి ఓటు వేయలేని పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం. డబ్బులు పంచని నియోజకవర్గాలలో ఓటింగ్ పర్సెంట్ తగ్గిపోతున్నది. దీనికి కారణం రాజకీయ పార్టీలు అంటారా, ప్రజలే అంటారా?
బ్రదర్, ఇది చంద్రబాబు నాయుడు దీనికి పితామహుడు. ఫస్ట్ యాభై రూపాయలకు ఓటు మొదలుపెట్టింది నైంటీ నైన్ ఎలక్షన్.
ఫస్ట్ అక్కడికి వెళ్ళి స్టార్ట్ అయింది. ఇక్కడికి వెళ్ళి కర్ణాటక వాకింది, నార్త్కి వాకలే కానీ కర్ణాటక సౌత్ ఇండియాలో మాత్రం పాకింది, కేరళ కూడా ఇంకా పాకలే. కానీ తమిళనాడు ఇది దీనికి పితామహుడు, అన్నిటికంటే IT పితామహుడు, ఈ ఓటు పితామహుడు ఏంటి, అందుకనే ఓటు నోట్లో కూడా ఆయన కేసు ఉన్నాడు కదా.
ఉమ్. ఉమ్.
ఓటుకు నోటు పితామహుడు చంద్రబాబు నాయుడు అంటారు మరి.
అంతే, అక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి రేవంత్ కేసు దాకా ఆయన్నే పితామహుడు.
ఉమ్. <laughs>